అందరికీ నమస్కారం. నేను మీ దేవి. శాడిస్టు మొగుడు పదహారవ భాగం. రచయిత వనజ గారు. అవును, నిన్న రాత్రి నేను ఆఫీస్లో లేను. నా కడుపులో ఉన్న బిడ్డకి బాగోకపోతే హాస్పిటల్కి వెళ్ళాను. బాటిల్స్ పెట్టడం వల్ల తెల్లారి వచ్చానైతే ఏంటి నీ బాధ అని గట్టిగా అరిచింది జానకి. అప్పటి వరకు ఆ వీధిలో జానకి ప్రెగ్నెంట్ అని తెలియని వారు ఒక్కసారి జానకిని పరిశీలనగా చూసి షాక్ అయ్యారు. ట్విన్స్ బంప్ నాలుగు నెలలకే కాస్త ఎత్తుగా ఉంది. వాళ్ళు అబ్జర్వ్ చేసేంత టైం జానకి ఎప్పుడూ వాళ్ళకి ఇవ్వలేదు. తన పాటికి తను ఆఫీస్కి వెళ్ళడం రావడం, ఇక ఇంట్లోనే ఉండడం వల్ల ఎవరూ కూడా అంతగా అబ్జర్వ్ చేయలేదు. అంత తప్పు చేసి వచ్చిందే కాకుండా మళ్ళీ బుకాయిస్తున్నావా? ఆ కడుపు కూడా ఎవరితోనో తిరిగి తెచ్చుకునే ఉంటావు. అందుకే ఎవరికీ తెలియకుండా ఇక్కడికి ఉడాయించి అమాయకులని వలలో వేసుకుని రంగమ్మత్తింట్లో సెటిల్ అయ్యావు కదా. కింద పడినా కూడా లేచి మళ్ళీ గొంతెత్తి మాట్లాడాడు ప్రసాద్. జానకికి కోపం బాధ రెండు పోటాపోటీగా వస్తూ ఉంటే ఈసారి ప్రసాద్ని చంపేయాలన్నంత కోపం వచ్చి ఇంకో దెబ్బ వేయడానికి ముందుకు వెళ్ళేసరికి ఒక ఇద్దరు వ్యక్తులు, ఆగవమ్మా ఆగు, చేసిందే మంచి కార్యం, మళ్ళీ మావాడి మీదకే నువ్వు వెళ్తున్నావా? సిగ్గుండాలి కొంచెమన్నా కూడా నీకు. ఇదిగో రంగి సత్తయ్య, పరువు గల వాళ్ళు ఉండే వీధి ఇది. మీకు ఈ అమ్మాయే కావాలనుకుంటే మీరు ఈ వీధిలో ఉండనవసరం లేదు. ఆ పిల్లని బయటకు గెంటేయండి అందొక ఆమె. జానకి గురించి మొత్తం తెలుసు కాబట్టి రంగి, ఏమ్మా మీరు పోషిస్తున్నారా మమ్మల్ని? మేం కట్టుకున్న ఇంట్లో మాకు నచ్చినట్టు మా వాళ్ళు ఉంటారు, మధ్యలో మీకేంటి బాధ అంది రంగి. సత్తయ్య మాత్రం ఏమనకుండా ఒక పక్క నిల్చొనున్నాడు బెల్లం కొట్టిన రాయిలాగా. అంతేలే వదిన, మీరు చేసే పనులు మీకే నచ్చుతాయంది ఇంకో ఆవిడ. రంగికి సరిపోనామే. జానకి వెంటనే లోపలికి వెళ్ళి తాను వచ్చినప్పుడు ఎలా అయితే వచ్చిందో అలాగే బయటకు వచ్చి, మీకు సమస్య నాతో కదా, పెద్దమ్మ ఏం చేసిందని వాళ్ళని ఏం అనాల్సిన అవసరం లేదు, ఎలా వచ్చానో నేను అలాగే వెళ్తానని బయటికి వెళ్తూ ఉంటే జానకి నరంలేని నాలుక ఎన్నైనా మాట్లాడుతుంది. ఆ పిచ్చోళ్ళ మాటలన్నీ విని నువ్వు ఇల్లు వదిలి వెళ్ళిపోతానంటావేంటమ్మా? నువ్వేం పట్టించుకోకు జానకి, రాత్రంతా ఆసుపత్రిలో ఉన్నావా? నీకేమైనా అయ్యిందా? కడుపులో బిడ్డ బాగానే ఉంది కదా అని అంటూ జానకిని తడిమేస్తూ అడుగుతూ ఉంది రంగి. ఏం చేస్తావు, బిడ్డని పోగొట్టుకున్న ఆమెకి మాత్రమే తెలుసు జానకిని కన్న కూతురుగా మారింది. కడుపు తీపి అంటే ఏంటో సత్తయ్య రంగి ప్రవర్తనకి దుఃఖం ఓర్చుకోలేకపోయాడు. నేను బాగున్నాను పెద్దమ్మ, ప్లీజ్ నేను వెళ్తున్నాను. అలాగని మిమ్మల్ని మర్చిపోతానని మాత్రం కాదు, ఎప్పటికీ నాకు పెద్దమ్మ పెదనాన్న అంటే గుర్తుండిపోతారు మీరు. పెదనాన్న పెద్దమ్మ ఆరోగ్యం జాగ్రత్త అంటూ ప్రసాద్ వంక అసహ్యంగా చూసి మళ్ళీ గమ్యం లేని పయనం మొదలుపెట్టింది జానకి. ఇప్పుడు చల్లారాయా మీ కళ్ళు? అన్నం పుణ్యం ఎరగని బిడ్డ మీద అన్ని అభండాలు వేసి వెళ్ళిపోయేట్టు చేశారు. మీకు తెలుసా ఆ బిడ్డ ఏ స్థితిలో ఇక్కడికి వచ్చిందో? ఏమన్నారు? ఎవరితోనో తిరిగి కడుపు తెచ్చుకుందా? ఆ పిల్ల ముఖం చూస్తే అలాగా ఎలా అనాలనిపించింది మీకు? ఈ తాగుబోతు చెప్పాడని నమ్మారు. అసలు ఒక ఆడది గర్భవతి అయ్యాక భర్తను వదిలి ఎందుకు రావాలనుకుంటుంది? దాని మనసు ఎంతగా విరిగి ఉండకపోతే గడప దాటుతుంది. అలాంటి బిడ్డకి తోడుగా ఉండకపోయినా పర్వాలేదు, కానీ తోడెల్లా ప్రాణాలు మాత్రం తీయకూడదు అనుకుంటూ.
ఆయాసం ఎక్కువయ్యి బ్రీత్ అందకపోతూ ఉంటే సత్తయ్య రంగీని పట్టుకుని లోపలికి తీసుకుని వెళ్ళాడు. అప్పటి వరకు కూడా అక్కడ జరిగిన ఒక డ్రామా అంతా కూడా షోలా అయిపోయింది అన్నట్టుగా వాళ్ళందరూ కూడా ఎవరి ఇళ్లకు వాళ్ళు వెళ్ళిపోయారు. ప్రసాద్ ప్యాంటు ప్యాకెట్లో ఉన్న ఇంకో హాఫ్ తీసి తాగి వెళ్ళాడు అక్కడి నుంచి. రోడ్డు మీద ఒంటరిగా నిలబడి ఉంది జానకి. ఆమెకి ఎటు వెళ్ళాలో కూడా తెలియటం లేదు. చేతిలో ఒక్క రూపాయి డబ్బు కూడా లేదు. తన థింగ్స్ అన్నీ కూడా ఆఫీస్లోనే ఉన్నాయి. ఫోన్ కూడా ఇంట్ అక్కడే మర్చిపోయింది. ఎక్కడికి వెళ్ళాలని ఆలోచిస్తున్నావా జానకి? నీకు అభ్యంతరం లేదంటే నా ఇంటికి వచ్చేయొచ్చుగా అన్నాడు ప్రసాద్. ఇందాక పగిలిన చంప సరిపోలేదా? ఇంకోటి పగిలుతుంది మర్యాదగా వెళ్ళకపోతే అనేసరికి అది రోడ్డు పైగా తేడా వచ్చినా అందరూ తన మీదకే వస్తారని కామైపోయి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ప్రసాద్. సూర్యకిరణాలు ఎదురుగా నిలబడటం వల్ల డైరెక్ట్గా ఆమె పొట్టకి ఒంటికి తగులుతూ వేడి పుట్టిస్తున్నాయి. ఆగిన ప్రతి ఆటోవాడు వంకరగా చూడటమే. జానకి భుజం మీదుగా చీర కొంగు కప్పుకొని అలాగే నిలబడి ఉంది. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి? ఆఫీస్కి వెళ్ళాలంటే రామ్ రెస్ట్ తీసుకోమని చెప్పకనే చెప్పాడు. ఏదైనా హాస్టల్లో జాయిన్ అవుదామా అంటే నన్నే కాకుండా నా కడుపులో ఉన్న బిడ్డను కూడా అనుమానిస్తారు. రూమ్ కోసం వెళ్దామంటే నాకంటూ సంబంధం లేకున్నా తోడు అంటూ ఉన్న పెద్దమ్మ పెదనాన్న ఉండి నిన్ను ఇన్ని రోజులు చూసిన వారే అన్ని మాటలు అన్నారు. ఇంకా కొత్తగా వెళ్ళిన చోట ఈ పరిస్థితి ఎదురవ్వదు అన్న గ్యారంటీ ఏమీ లేదు కదా అంటూ తన కడుపు మీద చెయ్యి వేసుకొని, సారీ నాన్న, నీకు ఈ అమ్మ నిలవ నీడ కూడా లేకుండా చేస్తోంది. కానీ నువ్వు బయటకు వచ్చేసరికి ఇలా మాత్రం ఉండదు. మీ అమ్మ నిన్ను ఏ మాట పడనివ్వను అని అనుకుంటూ కడుపులో బిడ్డకి చెప్పుకుంటూనే తన మనసులో ఒక విషయం మెదిలింది జానకికి. రంగి కొంచెం చూసుకోయే, మనకు జానకితో రుణం తీరిపోయింది, ఇక అంతే అని సరిపెట్టుకో అని ఆయాసపడుతున్న రంగికి ఇన్హేలర్ ఇస్తూ చెప్పాడు సత్తయ్య. రుణం తీరిపోవడం ఏంటయ్యా, జానకి నా కూతురనే అనుకున్నాను. ఇన్ని రోజులు తన అమ్మ అవుతుందని తెలిసినా కూడా నా కళ్ళకు మన బిడ్డలానే కనిపించింది. కానీ పాపాత్ములు చూసావయ్యా ఎన్నెన్ని మాటలను పంపించేశారు అని బోరు నేడుస్తూ చెప్తోంది రంగి. మనం ఏం చేద్దామే, అంతా ప్రసాద్ చేశాడు. వాళ్ళ నుసిగొలిపి జానకి నన్ని మాటలు అనిపించాడు. పాపం పిచ్చితల్లి ఎక్కడికి వెళ్ళిందో ఇప్పుడు అని సత్తయ్య కూడా బాధపడ్డాడు. అవునయ్యా, జానకి ఆఫీసులో ఉందని నిన్న ఒక అమ్మాయి చెప్పింది. మరి జానకి ఏంది నేను రాత్రంతా హాస్పిటల్లో ఉన్నాను అంది. ఏమన్నా సమస్యనేమో అయ్యా. అదేనే నాకు కూడా ఏమీ అర్థం అవడం లేదు. ఆ పొద్దు మేము ఆసుపత్రికి పోయిన నాడు ఆ డాక్టర్ ఒక విషయం చెప్పిందయ్యా అని అంది రంగి. ఏమని అన్నాడు సత్తయ్య. జానకి కడుపులో కవలలు ఉన్నారని ఆ అమ్మకి సందేహంగా ఉందంట. వచ్చే నెల వస్తే పరీక్ష చేసి ఖచ్చితంగా ఏ విషయమో చెప్తాను అని అన్నది. గత వారం రోజులుగా జానకిని గమనిస్తే నాకు కూడా అదే అని అనిపించిందయ్యా. జానకి కడుపులో కవలలు ఉన్నారేమో అని. ఈరోజు ఇంకా జానకి చాలా నీరసంగా ఉంది. రక్తహీనత కూడా ఎక్కువగా ఉంది. బాగా చూసుకోండి అని కూడా చెప్పిందయ్యా. ఇంత అకస్మాత్తుగా జానకి ఆసుపత్రికి పోయి పైగా రాత్రంతా ఆడనే ఉందంటే నాకు అనుమానంగా ఉంది. అదే నిజమని మనమన్నా పక్కనుంటే చూసుకుందుము. ఇప్పుడు జానకి పరిస్థితి ఏందయ్యా అని అంటూ బాధగా అడిగింది రంగి. అవునా రంగి, నువ్వు చెప్పేది నిజమా? అయినా ఇన్ని మాటలని మళ్ళీ మన దగ్గరికి ఆ జానకమ్మ ఎలా వస్తుందనుకున్నావు రంగి? ఆ రాముడే వచ్చినా కూడా చివర్లో సీతమ్మ తల్లి రాముని వెనకపోకుండా అలాగని అడవిలో ఉండకుండా భూదేవమ్మ ఒళ్ళో ఒదిగిపోయింది. అలాంటిది ఈ జానకమ్మ మాత్రం మన దగ్గరే ఎందుకు నిలిచిపోతుందే? కాలం ఎలా నిర్ణయిస్తాదో అట్నే జరుగుతుంది ఏదైనా. మనం మన జానకి బాగుండాలని కోరుకోవడం కంటే ఏదీ చేయలేం, అంతేనా అయ్యా? అయ్యా శ్రీరామచంద్రప్రభు, ఈ జానకమ్మని నువ్వే కాపాడాలయ్యా అని రంగి కూడా మొక్కుకుంది దేవుణ్ణి. Hello, who is this? Work disturb అవడంతో కాస్త గట్టిగా అరిచాడు అజిత్. హాయ్, ఏంటి వాయిస్ లేస్తోంది అన్న వాళ్ళ వాయిస్ విని, ఓ నువ్వా, ఏంటి త్రీ మంత్స్ తర్వాత గుర్తొచ్చానా నేను, లేక నాతో మళ్ళీ ఏదైనా పని పడి కాల్ చేశావా అని వేళ్ళ మెటికలు విరుస్తూ అడిగాడు అజిత్ అటుపక్క ఉన్నవారిని. ఓహో హో అజిత్, చాలా ఎక్కువ చేస్తున్నట్టు అనిపించడం లేదా? నాకన్నా ముందే పాదుకుపోయావు కదా, మళ్ళీ నన్ను హెల్ప్ ఏం చేయమంటావు అని అడుగుతున్నావు. నీకు తెలిసిపోయిందా? పర్లేదు, నా మీద బాగానే నిఘా పెట్టావే. ఇంతకీ మ్యాటర్ ఏంటి అన్నాడు స్ట్రైట్గా పాయింట్కి వస్తూ. ఏముంది, పాత మ్యాటరే కొత్తగా మళ్ళీ ఓపెన్ చేద్దామని. ఆ అభి జానకి కలవకూడదు, గాట్ it? ఇప్పుడు ఏమన్నా వాళ్ళు కలుసుకుంటున్నామని నీకు చెప్పారా? ఎప్పటికీ వారి మధ్య ఎడబాటు శాశ్వతం అని క్రూరంగా ఫోటో చూసి నవ్వుకుంటున్నాడు అజిత్. ప్రెజెంట్ అదొక్కటే కాదు టార్గెట్ అంటూ తను వేసిన ప్లాన్ అజిత్ చేయాల్సింది మొత్తం కూడా చెప్పి కాల్ కట్ చేశారు అవతలి వారు. హహహ, అన్నిసార్లు నువ్వు అనుకున్నదే నేను ఎలా జరగనిస్తాను, నా ప్లాన్స్ నాకు ఉన్నాయి కదా అని అంటూ తన వ్యూహాన్ని తను పన్నుకుంటూ ఉన్నాడు Ajit. Manasi, come to my cabin అని అంటూ అభి కాల్ చేసి పిలిచాడు మానసిని. ఎస్ సార్ అని అంటూ రెండు నిమిషాల్లో అభి ముందర నిలబడింది మానసి. పిఏ, జానకి ఫైల్స్ ఎక్కడున్నాయి? నా నెక్స్ట్ షెడ్యూల్ ఏంటో అవన్నీ కూడా నాకు తెలుసుకోవాలని ఉంది. I want to know sir. అది నిన్న నైట్ నేను వెళ్ళే ముందు నాతో పాటు అవి తీసుకొని వెళ్ళాను సార్. సారీ సార్, నా రూమ్లో నాకు మర్చిపోయాను. I am giving you just one hour. Next minute నా షెడ్యూల్ నా టేబుల్ మీద ఉండాలని అభి ఆర్డర్ వేయగానే వెంటనే మానసి రూమ్కి స్టార్ట్ అయ్యింది. అభి క్యాబిన్ అవుట్. ఏ రూపా, నాకు ఒక ఫేవర్ ఏంటే అని దొంగ పిల్లల నక్కి చూస్తున్న నిష్కాని అడిగింది రూప. ఈరోజు అభి సార్ పిఏ రాలేదు కదా, పైగా మానసి కూడా ఇప్పుడే ఎక్కడికో వెళ్ళింది. Let's use this combo offer అని నిష్కా అంటుంటే వద్దే అని చెప్తూ ఉంది రూప. అయినా don't care అని నిష్కా అభి క్యాబిన్ లోపలికి వెళ్ళడానికి సిద్ధమైంది ఫైల్స్ పట్టుకుని. జానకి కాస్త అలసటగా నీరసంగా అనిపిస్తూ ఉంటే పక్కన ఉన్న బస్ స్టాప్లో ఒక చైర్లో కూర్చుంది. ఇందాక ప్రసాద్ని కొట్టిన విషయం గుర్తుకు రాగానే అసలు వాడు అలా నా వ్యక్తిత్వం గురించి మాట్లాడగానే నేను ఎలా వాణ్ణి కొట్టగలిగాను? అదే ధైర్యం నాకు. రామ్ నన్ను ఈ అన్ని మాటలు అంటున్నా తన దగ్గర మాత్రం ఎందుకు రావడం లేదు? ఎవరైతే ఏంటి, మగవాడే కదా, భార్య అయినా అనుమానించే హక్కు ఎవరికి అతనికి ఇచ్చారు? ఒక ఆడదాని శీలాన్ని పరీక్షించిన వాడు మొగుడైతే ఏంటి, ఇంకెవడైతే ఏంటి? వాడికి ఎదురు చెప్పిన ధైర్యం రామ్కి చెప్పడానికి నాకు అసలు ఎందుకు రావడం లేదు? ఎందుకు నా బిడ్డని అనడానికి కన్న తండ్రికే ఆస్థానం ఇస్తే రేపు వాడు బయటికి వచ్చిన తర్వాత ఇంకొకరు అనరని గ్యారంటీ ఏంటి? రామ్ నన్ను అంటున్నాడని నేను కృంగిపోతే నా బిడ్డకు భవిష్యత్ ఏది? అందుకే ఇక మీదట ఇలా ఉండదలుచుకోలేదు. రామ్ ఎన్ని మాటలన్నా కూడా నేను రియాక్ట్ అవ్వకూడదు. అసలు రామ్ గురించి నేను ఆలోచించకూడదు. కేవలం ఇప్పుడు తను నా బాస్, నేను తన పిఏని, ఇదే నిజం. ఇక మీదట అతను ఏమన్నా కూడా నేను బాధపడకూడదు. నాకు తోడు నా బిడ్డ ఉన్నాడు, వాడికి నేనున్నాను అనుకుని గట్టిగా ఒక నిర్ణయం తీసుకొని పైకి లేచి పక్కన కుండలో ఉన్న వాటర్ తాగి రూమ్ కోసమన్నా ట్రై చేద్దామని ముందుకు కదిలింది జానకి. ఇన్ హైదరాబాద్. కాలుగాలిన పిల్లిలాగా తిరుగుతూ ఉంది గాయి ఆంటీ. గాయి, ఎందుకే అలా తిరుగుతున్నావు అని అడిగాడు లోపలికి వస్తున్న సుబ్బు. సుబ్బు వచ్చావా? చూడు నీ కూతురు అసలు నా మాటని వినడమే లేదు, ఏదేదో చేస్తానని అంటోంది. ఏమైనా రివర్స్ అయితే మన బ్రతుకు కోటిలో పాత కొట్లు అమ్ముకోవడానికి కూడా పనికిరాదు, అర్థమవుతోందా నీకు అని వాపోతోంది గాయి ఆంటీ సుబ్బు దగ్గర. ఉష్ గాయి అరవకు, ఎందుకు నువ్వు మన జాను కోసం అంతగా ఆలోచిస్తున్నావు? అదేమీ ఇంకా చిన్నపిల్ల కాదు, మనకంటే తను బాగానే పావులు కదుపుతుంది. చూస్తూ ఉండు, నేను చెయ్యలేనిది నా కూతురు చేసి చూపిస్తుందని నా నమ్మకం. ఎలాగైనా తన బావని తను దక్కించుకునే తీరుతుంది అన్నాడు సుబ్బు. ఎలాగైనా అభిని ఇది సొంతం చేసుకోవాలి. అప్పుడు వేసిన ప్లాన్ ఎలాగూ ఫ్లాప్ అయింది కదా, ఈసారైనా కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి అని. ఇంతకీ నువ్వు ఆఫీస్కి వెళ్తా అని బయటికి వెళ్ళావు కదా, మళ్ళీ లోపలికి ఎందుకు వచ్చావు అని అడిగింది గాయి ఆంటీ. ఓ అదా, కౌశల్ సిస్టర్ గుడికి వెళ్తోందంట, నువ్వేమైనా తోడు వెళ్తావేమో అని అన్నాడు సుబ్బు. అబ్బా చా, కాస్త ఆపుతావా? నేను ఆ టెంపుల్కా? అభి పెళ్లి రోజు గుడికి వెళ్ళడమే ఇంతవరకు నేను వెళ్ళలేదు. ఇప్పుడు ఆవిడ వెళ్తూ ఉంటే నేను తనకి తోడుకి వెళ్ళాలా? కాస్తైనా మతుండే మాట్లాడుతున్నావా సుబ్బు అని అంటుంది గాయి. అబ్బా ముందు చెప్పేది వినవే, సిస్టర్ ఒకటే గుడికి వెళ్తోంది, నువ్వు కూడా వెళ్తే ఒకతే ఉంటుంది కదా, ఏమైనా మాట్లాడడానికి స్కోప్ ఉంటుందేమో అని నీకు చెప్తున్నానే పిచ్చిమొద్దు. నువ్వు అటు సిస్టర్ని చూసుకో, నేను ఇటు మా బావగారిని చూసుకుంటాను, అర్థమయ్యిందా? వెళ్ళు అని అంటాడు సుబ్బు. ఏమో అనుకున్నాను కానీ నువ్వు నా మొగుడివే, నీకు కూడా బాగానే తెలివి ఉంది అని అంటూ గాయి అంటే సుబ్బుని మెచ్చుకుంటూ ఉంటే, ఒసేయ్ స్నానం చేసి వెళ్ళవే అని అంటాడు ఆమె ఒంటికి స్ప్రే చేసుకుంటుంటే. అంత టైం లేదులే సుబ్బు, వచ్చాక తీరిగ్గా బాత్ టబ్లో రోజ్ పెటల్స్ వేసుకుని స్నానం చేస్తా కానీ అని అంటూ బాద్రా బాద్రా స్టిక్కర్ పెట్టుకొని చీర పళ్ళు సెట్ చేసుకుంటూ, అంతా క్లియర్ కదా సుబ్బు, మరి నేను వెళ్ళనా అంది గాయి. దేవుడి దగ్గర శుచిగా వెళ్ళడం కూడా బరువే నీకు, ఏం చేస్తావు, నీలాంటి భార్య దొరికింది నాకు, అంతా నా కర్మ, గుర్రం ముఖం దానా అని మనసులో తిట్టుకుంటూ పర్ఫెక్ట్ బేబీ అన్నాడు సుబ్బు. Thank you అంటూ గాయి ఆంటీ కాస్త సిగ్గుపడుతూ కిందకు వెళ్ళింది. పూజ కుండీ పట్టుకొని కౌసల్య గుడికి వెళ్తూ ఉంటే వదిన వదిన అంటూ అడ్డం వెళ్ళింది గాయి. ఏంటి గాయత్రి అంది కౌసల్య ఆగి. వదిన నేను కూడా రానా నీతో అని అడిగింది గాయి. నువ్వా, నువ్వు గుడికి వస్తానంటున్నావా అని ఒకంత ఆశ్చర్యంగా అడిగింది కౌసల్య. ఆ నేనే వదిన, నేను గుడికి రాకూడదా ఏంటి అని మూతి తిప్పుకుంది గాయి. అయ్యో అలా నేను ఎప్పుడన్నానమ్మా, అయినా మంచి పని చేస్తూ ఉంటే నేను ఎందుకు కాదంటాను. కాకపోతే అభి పెళ్లి తర్వాత నువ్వు గుడికే రాలేదు కదా, ఇప్పుడు ఏంటి అని కొత్తగా అని అడుగుతున్నాను అంతే అని అంది కౌసల్య. అంటే ఇప్పుడు అభి బాబు లైఫ్ అసలు ఏమీ బాగోలేదు కదా, అందుకని ఆ దేవుణ్ణి మొక్కుకుందామని అభిబాబు లైఫ్ బాగుండాలని మొక్కుకోవడానికే వస్తున్నా వదిన అంటూ వెళ్ళి కారులో కూర్చుంది గాయి చేతులు ఊపుకుంటూ. ఈ పిల్లకి ఎప్పుడు ఏమవుతుందో అనుకుంటూ ధనంజయ ప్రసాద్కి చెప్పేసి గుడికి వెళ్ళింది కౌసల్య. ఇంట్లో మేట్స్ తప్ప ఎవరూ లేరని చెక్ చేసుకొని బెడ్ రెస్ట్ కానుకుని ఏవో ఫైల్స్ చూసుకున్న ధనంజయ దగ్గరికి వెళ్ళాడు సుబ్బు. గుడికి వెళ్ళిన గాయి కౌసల్య లోపలికి వెళ్ళి దేవుడికి పూజ చేయించి బయట అలా మెట్ల మీద కూర్చున్నారు కాసేపు. అటు ఇంట్లో సుబ్బు, ఇటు గుళ్ళో గాయి కౌసల్యకి ధనంజయకి చెప్పడం మొదలుపెట్టారు. మానసి అభి షెడ్యూల్ ఫైల్స్ తీసుకురావడానికి రూమ్కి బయలుదేరింది. జానకి కాస్త కుండలో నీళ్లు తాగి ముందుకు నడుస్తూ ఉంది. అయ్యో ఈ కశ్యప్ నన్ను భలే ఇరికించాడే, వెళ్ళడానికి నలభై నిమిషాలు, రావడానికి ఇంకో నలభై నిమిషాలు, వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుంది. కానీ సారేమో వన్ అవర్ టైం ఇచ్చారు ఎలా? ఒసే మను, నీకు తప్పదు, ఇంక నీ విశ్వరూపం చూపించాల్సిందే అంటూ బండి రేస్ చేస్తూ గాల్లోకి వెళ్తోంది మానసి. ఎటువైపు వెళ్ళాలో కూడా తెలియక ముందుకు వెళ్తున్న జానకిని దాటి వెళ్ళిపోయింది మానసి. మానసి జానకి ఇద్దరు కూడా ఇద్దరూ కూడా ఆపోజిట్ డైరెక్షన్లోనే వెళ్తున్నారు, కానీ ఒకరినొకరు చూసుకోలేదు. కథ కొనసాగుతుంది. మరి జానకి పయనం ఇప్పుడు ఎటు? మానసిని తోడుగా పెట్టాడు కశ్యప్. మరి మానసి కూడా జానకిని చూడలేదు. మరి జానకి ఎవరికీ కనిపించకుండా వెళ్తుందా లేక ఇంకేదైనా నిర్ణయం తీసుకుంటుందా? తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.